జాతీయ అధ్యక్షులు. దేశవ్యాప్తంగా మొదటిసారి ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు జరిగినటువంటి రోజైనటువంటి ఆగస్టు ఏడవ తేదీన దేశవ్యాప్తంగా దీన్ని మండల్ డేగా భావిస్తూ, ఈ మండల్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం దేశంలో ఒక్కొక్క రాష్ట్రంలో జాతీయ ఓబీసీ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈసారి తొమ్మిదవ జాతీయ ఓబీసీ మహాసభను పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ పట్టణంలోని గురునానక్ దేవ్ యూనివర్సిటీలోని జూబ్లీ సెలబ్రేషన్ కన్వెన్షన్ సెంటర్లో ఉదయం పది గంటల నుండి జాతీయ ఓబీసీ మహాసభను వేలాది మందితోటి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఆ మహాసభను దేశవ్యాప్తంగా విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు బీసీ సంఘాల తరపున ఆ మహాసభకు సంబంధించినటువంటి గోడ పత్రికను, వాల్ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ జాతీయ ఓబీసీ మహాసభ దేశంలో ఉన్నటువంటి అరవై కోట్ల మంది బీసీలకు ఒక పండుగ రోజు. బీసీల బతుకుల మార్పు కోసం, బీసీల తలరాత మార్చడానికి అడుగేసినటువంటి మొట్టమొదటి రోజు ఆగస్టు ఏడవ తేదీ. ఈ ఆగస్టు ఏడు బీసీలకు పవిత్ర దినం కాబట్టి ఈ పవిత్ర దినం రోజున పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా అమృత్సర్ పట్టణంలో జరిగేటువంటి ఈ మహాసభను స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మేము పిలుపునిస్తున్నాం. ఈరోజు ఆగస్టు ఏడునే ఈ జాతీయ ఓబీసీ మహాసభను ఎందుకు నిర్వహిస్తున్నామంటే, మొదటిసారిగా భారతదేశంలో బిందేశ్వరి ప్రసాద్ మండల్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి బీపీ మండల్ గారు దేశవ్యాప్తంగా బీసీల ఆర్థిక, సామాజిక, రాజకీయ స్థితిగతులను అధ్యయనం చేయడానికి దేశవ్యాప్తంగా పర్యటించి వారు నలభై రెండు సిఫార్సులు కేంద్ర ప్రభుత్వానికి ఇలా వాళ్ళు సిఫార్సు చేయడం జరిగింది. ఆ నలభై రెండు సిఫార్సులు ఏ ప్రభుత్వం, ఏ పార్టీ పట్టించుకోకపోతే ఆ రోజు ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల తొంభై రెండున మాజీ ప్రధాని స్వర్గీయ విపి సింగ్ గారు మండల్ కమిషన్ దుమ్ము దులిపి నేను ఖచ్చితంగా
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.